Mana health and మోర్కు స్వాగతం. ఇప్పటి రోజుల్లో చాలామంది బెల్లీ ఫ్యాట్తో నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇలా లావుగా ఉండడం వలన చిన్న పని చేసినా, కాస్త దూరం నడిచినా ఆయాసంగా అనిపించడం, గుండె దడ పెరగడం, ఏ పని చేసినా కష్టంగా అనిపించడం వంటివి జరుగుతుంటాయి. ఇలా ఒంట్లో కొవ్వు ఎక్కువగా పేరుకుపోవడం బెల్లీ ఫ్యాట్ కారణంగా అనేక అనారోగ్య సమస్యలకు కూడా దారితీస్తుంది. అయితే ఇలాంటి బెల్లీ ఫ్యాట్ని, లావుని తగ్గించుకోవడానికి ఇప్పటికే అక్కడ ఇక్కడ సెర్చ్ చేస్తుంటారు చాలామంది. లేదా మీరు ఆల్రెడీ ఏదైనా చిట్కాను ట్రై చేసి విఫలం అయ్యుంటే ఇప్పుడు చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోయే చిట్కా మీ బెల్లీ ఫ్యాట్ని తగ్గించడంలో తిరుగులేని ఔషధంలా పనిచేస్తుంది. ఈ ఒక్క చిట్కా మీ బాడీని స్లిమ్గా మార్చడంతో పాటు మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మరి ఆ బెస్ట్ ఎఫెక్టివ్ ఫ్యాట్ బర్నింగ్ చిట్కా ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది ఒక magical weight loss slimming powder అని చెప్పుకోవాలి. ఈ పొడి మీ బాడీలోని ఫ్యాట్ని ఈజీగా కరిగిస్తుంది. పెద్దగా కష్టపడాల్సిన పని కానీ ఖర్చు చేయాల్సిన అవసరం కానీ లేదు. అసలు ఆ స్లిమ్మింగ్ powder ఏంటి, మనం ఎలా తయారు చేసుకోవాలి, అందుకు కావలసిన పదార్థాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా చిట్కాకు కావలసినవి జీలకర్ర, నువ్వులు, దాల్చిన చెక్క, కలోంజీ సీడ్స్ అంటే బ్లాక్ సీడ్స్. ఇవి మీకు సూపర్ మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ఈ 4 పదార్థాలు మీ ఒంట్లోని ఫ్యాట్ని కరిగించడంలో చాలా బాగా సహాయపడతాయి. అలాగే ఈ పదార్థాలు ఆరోగ్యానికి, శరీర అవయవాలకు బోలెడు లాభాలను కలిగిస్తుంది. ముందుగా వీటన్నిటిని సమానంగా తీసుకొని విడివిడిగా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత మిక్సీలో స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసిన పొడిని స్టోర్ చేసుకొని 1-2 నెలల వరకు యూస్ చేసుకోవచ్చు. అయితే ఈ వెయిట్ లాస్ పొడిని ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. ఉదయం ఖాళీ కడుపున అర టీ స్పూన్ పొడిని తీసుకోవాలి. అందులో కొద్దిగా తేనెను కలిపి తినాలి. ఇలా మీరు ప్రతిరోజు ఈ పొడిని తేనెతో కలిపి తీసుకోవడం వలన మీ బెల్లీ ఫ్యాట్ని, ఒంట్లో కొవ్వు కరుగుతూ ఉంటుంది. మీ శరీర ఆకృతిని అందంగా మార్చుతుంది. అలాగే మీరు ఫాస్ట్గా మీ బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవాలి అని అనుకుంటే అర టీ స్పూన్ పొడిని మజ్జిగలో కలిపి సాయంత్రం మరోసారి తాగాలి. ఇలా మీరు ఈ చిట్కాను పాటించిన కొన్ని రోజులకే మీ బాడీలోని మార్పుని స్వయంగా మీరే గమనిస్తారు. ఇలా మీరు ఈ చిట్కాను రోజుకు 2 టైమ్స్ పాటించడం వలన మీ బెల్లీ ఫ్యాట్ని ఫాస్ట్గా తగ్గించుకోవచ్చు. ఇలా పాటించిన కొన్ని రోజులకే మీ బాడీలోని మార్పుని స్వయంగా మీరే గమనిస్తారు. మీ బెల్లీ ఫ్యాట్ తగ్గాలన్నా, లావుని తగ్గించుకుని స్లిమ్గా మారాలన్నా ఈ ఒక్క చిట్కాను తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.